jagan గారు ఒకరే ఒకవైపు ఉన్నారు, రిమైనింగ్ పార్టీస్ అని ఒకవైపు అయ్యారు కదా, దాని గురించి ఏమంటారండి?
సో
దేశానికి ఒకటే రాజధాని ఉన్నప్పుడు మరి రాష్ట్రానికి మూడు రాజధానులు ఎందుకు?
ఒక 2 నెలల్లో ఏ గవర్నమెంట్ అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
వైఎస్ఆర్‌సీపీ.
ఎందుకని వైఎస్ఆర్సీపీ అనుకుంటున్నారు?
ఎందుకంటే ఆయన ప్రభుత్వంలో వచ్చేసరికి చీటింగ్ ఏం లేదు. ఓకే. ఇప్పుడు కోవిడ్ మా ఆయన 5 ఇయర్స్ వర్క్ చేశాడు. 5 ఇయర్స్ లో దాదాపు 2 ఇయర్స్ వచ్చేసరికి కోవిడ్ కి వాటికి కానీ అయిపోయింది. మిగతా 3 ఇయర్స్ లో కూడా బాగానే ఉంది. అంటే బాగానే ఉందంటే ఇన్ the sense కొద్దిగా ఎంప్లాయ్మెంట్ రావాలి. అది స్టేట్ కొత్తగా ఏర్పడింది. సో ఇది ఇప్పుడు హైదరాబాద్ అంటే మనకి కొద్ది స్ట్రక్చర్ ఉంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. సో ప్రతిదానికి ఏమన్నా పెద్ద కంపెనీలో వచ్చి ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ 5 స్టార్ హోటల్స్ ఉన్నాయి కాబట్టి స్టార్ట్ అవుతుంది, ఈజీగా వస్తే ఎస్టాబ్లిష్ అయిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ ఇది ఎస్టాబ్లిష్. సో మనకి AP లో రావాలంటే కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే అది ఎస్టాబ్లిష్డ్ అంత లేదు. సో డెవలప్ అవుతుంది, నెమ్మది నెమ్మదిగా డెవలప్.
మరి ఒకటే రాజధాని కాదు కానీ మరి మూడు రాజధానులు ఎందుకు అంటున్నారు పవన్
అట్లా అని కాదు. ఇప్పుడు ఎట్లా ఉంటే వన్స్ అప్ అనే డే అంటే ఒకప్పుడు మన క్యాపిటల్ హైదరాబాద్ అని డిసైడ్ ఎవరు చేశారు? బ్రిటిష్ టైంలో డిసైడ్ అయ్యారు. ఇప్పుడు ఏదైనా కానీ once upon a day before 1947 Hyderabad కానీ బొంబాయి కానీ అట్లాగా వాళ్ళు డిసైడ్ చేశారు. ఇప్పుడు లేటెస్ట్ గా ఫామ్ అయింది హైదరాబాద్, మన ఆంధ్ర అనేది. ఆంధ్ర అనేది ఇప్పుడు లేటెస్ట్ డెవలప్ అయింది. ఇప్పుడు మన ఇంట్లోనే ఒక అన్నదమ్ములు ముగ్గురు ఉన్నారు. పెద్దోడికి ఒక 100 కోట్లు ఇచ్చి చిన్నోడికి ఒక కోటి, ఇంకో చిన్నోడికి ఇంకో కోటి ఇస్తా అంటే ఎవరు ఒప్పుకోరు. సో అందరూ ముగ్గురు డెవలప్ అవ్వాలి. అందరూ ఇప్పుడు అట్లా ఉంది యాక్చువల్, అంతే కదా. ముగ్గురు అన్నదమ్ములు అనుకుంటే ముగ్గురికి సమాన వాటా కావాలని కోరుకుంటారు. ఇప్పుడు అమరావతి ఒకటి డెవలప్ అయితే మరి what about Vizag, what about Anantapur, what about Nellore?
దేశానికి ఒకటే రాజధాని ఉన్నప్పుడు మరి రాష్ట్రానికి మూడు రాజధానులు ఎందుకు?
అదే నేను అనేది, ఆ దేశానికి రాజధాని once upon a day before 1947 decide అయిపోయారు. ఢిల్లీ అనుకోండి, అది ఎప్పుడు డిసైడ్ అయిందండి రాజధాని అని? అప్పుడు ఏమి జనాల్లో వ్యత్యాసాలు ఏం లేవు. కానీ ఇప్పుడు అందరూ డెవలప్ అయ్యారు. సో ఏంటంటే కంపల్సరీగా అందరూ డెవలప్ అవ్వాలని కోరుకుంటున్నారు. అర్థమైందా?
కానీ ఇప్పుడు jagan గారు ఒకరే ఒకవైపు ఉన్నారు, రిమైనింగ్ పార్టీస్ అని ఒకవైపు అయ్యారు కదా, దాని గురించి ఏమంటారండి?
సో ఇప్పుడు నేనేదో పెద్ద jagan కి ఫేవర్ అని కాదు, ఒకడు వాస్తవం ఆలోచిస్తాం. ఏమైందంటే ఇప్పుడు అంటే నేనైతే నిజం చెప్తున్నాను, అది నమ్మొచ్చు నమ్మకపోవచ్చు, అది వేరే విషయం. ఇప్పుడు jagan గారు వచ్చినా తప్పదు, డబ్బులు తీసుకుంటారు లేదు మనకి తెలియదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చిన డబ్బులు తీసుకుంటారు లేదు, పవన్ గారు వచ్చిన డబ్బులు తీసుకుంటారు లేదు, ఎవరైనా డబ్బులు తీసుకోవాల్సిందే. కాకపోతే అయితే ఆ డబ్బుల్లో పేదవాళ్ళకి ఎంత వచ్చింది అనేది కాన్సెప్ట్. అర్థమైందా? పేదవాళ్ళకి ఎంత వచ్చిందని కాన్సెప్ట్. నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ని, నాకు పెద్ద ఏదో సాఫ్ట్వేర్ అక్కడ సాఫ్ట్వేర్ కంపెనీ వస్తే నేను వర్క్ చేయాలనుకుంటా, డెవలప్ అవుతుంది. కానీ ఇప్పటికిప్పుడు రావడం అనేది నెమ్మది నెమ్మదిగా అవుతుంది. ఇప్పుడు మెడికల్ కాలేజ్ కొత్తగా పెట్టాడు, కొద్దిగా పేదవాళ్ళకు కూడా మంచి స్కూల్ ఎడ్యుకేషన్ బాగుంటుంది. అట్లా డెవలప్ అవుతుంది, నెమ్మది నెమ్మదిగా టైం పడుతుంది. అదేం పెద్ద ఇదని కాదు.
ycp ప్రభుత్వం రాగానే IT పరంగా అతలాకుతలం అయిపోయింది. IT పరంగా జాబ్స్ లేవు.
అదే అనేది నేను ఇక్కడ ఎస్టాబ్లిష్మెంట్ ఉంది ఆల్రెడీ. ఇక్కడ ఏదైనా ఫారెన్ డెలిగేట్స్ రావాలంటే ఇక్కడ 5 స్టార్ హోటల్స్ ఉన్నాయి. మరి ఆంధ్రాలో 5 స్టార్ హోటల్స్ ఉన్నాయా చెప్పండి? లేవు. అది నెమ్మది టైం పడుతుంది. ఎందుకంటే 5 ఇయర్స్ లో వచ్చేసరికి 3 ఇయర్స్ వచ్చేసరికి అరౌండ్ అతను మిగిలింది. 2 ఇయర్స్ కోవిడ్ లోనే అయిపోయింది. ఇంకా 3 ఇయర్స్ లోనే కొంచెం బాగా డెవలప్ అంటే ఇన్ the sense కొద్దిగా రోడ్స్ అనేది డెవలప్ చేశారు. ఇప్పుడే మా ఊరు వైపు కొద్దిగా ఫ్లైఓవర్స్ పడుతున్నాయి. ఎన్టీఆర్ గవర్నమెంట్ లో ఉన్నప్పుడే విజయవాడ నుంచి గుడివాడ రోడ్డు అసలు ఏం లేదు. మరి అప్పుడు దాని గురించి మాట్లాడాల. మరి ఇప్పుడు ఈ వైఎస్ఎస్ఆర్సిపి వచ్చిన తర్వాత అది బాగోలేదు ఇది బాగాలేదు అంటే మరి ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు రోడ్లు బాగున్నాయా చెప్పండి మీరు.
ఆ రోజులకి ఈ రోజులకి తేడా ఉంది కదన్న. అప్పుడు పావులాలు ఉన్నాయి, ఇప్పుడు పావులాలు ఆడున్నాయి.
మరి అదే నేను అనేది, అప్పుడు రోడ్లు పడలేదు, ఇప్పుడు రోడ్లు పడ్డది. ఇప్పుడు రోడ్లు పడ్డాను ఓకే, మరి అప్పుడు రోడ్లు పడ్డాయా చెప్పండి. అది నేను అనేది.
అంటే గుడివాడ కొడాలి నాని కూడా ఆయన భాష చాలా గలీజ్గా ఉంటది మాట్లాడే.
కానీ ఇప్పుడు గలీజ్ బాగాలేదంటే గలీజ్గా ఉంటదంటే ఒకటండి, ఆయన నిజం మాట్లాడతాడు, నోట్లోంచి వచ్చేస్తున్నాయి మాటలు. గలీజ్గా పోతుంది అంటే వెదవని ఎదవా అంటారు అంతే. మరి ఏం చేస్తాం, ఆయన నోట్లోంచి కింద నుంచి వచ్చేస్తుంది మాటలు.
అంటే ఒక రౌడీ లాగా మాట్లాడతాడు.
రౌడీ అంటే జనాలు పెట్టారు అట్లా పేరు పెట్టుకొని ఉండదు, కానీ వాస్తవం చేస్తున్నాడు కదా, తప్పేముంది.
అంటే బాగా అనుభవం ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడిని అలా వ్యక్తిగత దూషణ చేయడం.
ఎవరు ఇప్పుడు అనుభవం ఉంటే ఏంటి, అనుభవం లేకపోతే నాకు కావాల్సింది ప్రజలు ట్యాక్స్ తీసుకుంటున్నారు. ఆ ట్యాక్స్ తీసుకుని ఎవరు డెవలప్ అవుతున్నారు, వాళ్ళ వాళ్ళ ఎవరు డెవలప్ అవుతున్నారు? ఇప్పుడు TDP ప్రభుత్వంలో ఓకే డెవలప్, ఆ డెవలప్ ఎవరు బాగుపడుతున్నారు? ట్యాక్స్ కట్టారు ఓకే, AP ప్రజలు ట్యాక్స్ కట్టారు, కానీ ఆ ట్యాక్స్ ద్వారా ఎవరు డెవలప్ అయ్యారు? వాళ్ళ సామాజిక వర్గం డెవలప్ అయిందా? ఎవరు డెవలప్ అయ్యారు అనేది ప్లీజ్ బి నోట్ డౌన్.